మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకొని ప్రైవేట్ ప్రైవేటీ వ్యక్తులకు దారాదత్తం చేయాలని ముందుకు పోతా ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఏదైతే పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలోని పేద వర్గాలని ఆరోగ్యపరంగా ఆదుకోవాలని కరోనా లాంటి విపత్తు పరిస్థితులు వచ్చినా కానీ పేద ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలనే లక్ష్యంతో ముందు చూపుతోటి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే దాన్ని ప్రైవేటు వ్యక్తులకి ఎందుకంటే ఈనాటి కూటమి ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు నేను పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేస్తున్నాను చేసినా అని చెప్పుకునే నాయకుడు కనీసం ఒక్క మెడికల్ కాలేజీ అయినా తీసుకురావాలని ఆలోచన ఆయనకు రాలేదు పేద వర్గాలకు సంబంధించి ఆరోగ్యాన్ని కాపాడాలి పేద కుటుంబంలో ఉండే పిల్లలు చదువుకోవడానికి మెడికల్ పరంగా ఉచిత సీట్లు ఇచ్చేసి వాళ్ళని డాక్టర్ని చేయాలని ఆలోచన ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు రాని పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఏవైతే మెడికల్ కాలేజ్ అమ్మాలని చూస్తూ ఉన్నారు ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ మొదటి నుంచి చెప్తా ఉంది ఏ విషయంలో కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే విషయంలో గడిచిన ఐదు సంవత్సరాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసిన ఐదు సంవత్సరాలు కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా పేదలకు ఇచ్చే విషయంలో ఇచ్చిన మాట ఎలా నిలబెట్టుకున్నామో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా వైఎస్ఆర్ పార్టీ జగనన్న నాయకత్వంలో పేదల కోసం మనం ఖచ్చితంగా ఉద్యమాలు చేసే పరిస్థితుంది చేస్తాం అదే కోణంలో ఈరోజు మెడికల్ కాలేజీలను కాపాడుకోవాలనే ఆలోచనతోటి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ముఖ్యంగా మన నియోజకవర్గంలో చూస్తే ముందుగా అందరికీ కూడా ఐదు మండలాలు మాచర్ల పట్టణానికి సంబంధించిన పార్టీ నాయకులకు కార్యకర్తలకి అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే చాలా కష్టపడి నవంబర్ ఎనిమిదిని ఈ కార్యక్రమం ఇస్తే ఈరోజు డిసెంబర్ పదో తారీఖు కల్లా దరిదాపుగా డెబ్బై రెండు వేల నాలుగు వందల యాభై రెండు సంతకాలను మన నియోజకవర్గం నుంచి కూడా మనం పెట్టించడం జరిగింది నేను దీంట్లో పార్టిసిపేట్ చేసిన ముఖ్యంగా నాయకులకి ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను చాలా కష్టపడి చాలా నిబద్ధతతోటి ఈ మెడికల్ కాలేజీని కాపాడుకోవాలని తాపత్రయపడుతూ అందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలని ఏదైతే జగనన్న మెడికల్ కాలేజీల రూపంలో ఈ రాష్ట్రానికి లక్ష కోట్ల రూపాయల ఆస్తిని సమకూర్చాలని ఏదైనా ఆలోచన చేస్తా ఉన్నారో ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు ఆయన బినామీలకి ఆయన అనుయాయకులకి దారాదత్తం చేయడానికి వ్యతిరేకిస్తూ కింద స్థాయిలో కూడా ఇది తీసుకొని పోయి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు చూస్తా ఉంటే మాచర్ల మండలంలో ఇప్పటికి పదిహేను వేల ఐదు వందల తొమ్మిది మంది చేత కూడా ఈ సంతకాల కార్యక్రమం తీసుకున్న ముఖ్యంగా మాచర్ల మండల పార్టీ నాయకులకు కార్యకర్తలకి ప్రతి ఒక్కళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను అలాగే వెల్దుర్తి మండలానికి సంబంధించి కూడా పదివేల నాలుగు వందల ఒక్క సంతకాలు చేయడం జరిగింది వెల్దుర్తి మండలానికి సంబంధించి నాయకులకు కార్యకర్తలకి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అలాగే రెండు చింతల మండలానికి సంబంధించి కూడా పన్నెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు సంతకాలు కూడా సేకరించడం జరిగింది వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అలాగే కారంపూడి మండలానికి సంబంధించి పద్నాలుగు వేల ఏడు వందల నలభై మూడు సంతకాలు కూడా కారంపూడి మండలం నుంచి సేకరించడం జరిగింది మొత్తం కలిపి డెబ్బై రెండు వేల నాలుగు వందల యాభై రెండు సంతకాలు మనం ఒక నెల రోజుల్లోనే చాలా కష్టపడి ఎందుకంటే ఈ కార్యక్రమం చేస్తున్నప్పుడు కూడా చాలా మంది పోలీసుల చేత ఒత్తిడి చేసే కార్యక్రమం చేశారు ఇది ఒక పేద ప్రజలకి కాలేజీలు కాపాడుకోవాలి పేదలకి విద్యని వైద్యం అందే విషయంలో మనం ఉద్యమం చేస్తూ ఉంటే ఇది ప్రజల్లో పోకూడదు అనే ఆలోచనతోటి ఈ కూటమి నాయకులు పోలీసులు అడ్డం పెట్టి చాలా చోట్ల కార్యకర్తల నాయకులను కూడా బెదిరించిన పరిస్థితి కానీ ఏదైనా ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం తట్టుకోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా అనేక కేసులు కూడా మన మీద పెడతా ఉన్నారు ఇప్పటికే సోషల్ మీడియా పేరుతోటి ఉన్నదానికి లేని దానికి కూడా కార్యకర్తలని నాయకులను తీసుకుపోయి లోపలేసి బెదిరించే కార్యక్రమం అన్ని విధాలా కూడా చేస్తా ఉన్నారు ఇప్పుడు ఖచ్చితంగా రాబోయే రోజులు అన్ని విషయాలు కూడా ప్రజలకి చెప్పే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం ఈ తెలుగుదేశం నాయకులు ముఖ్యంగా మార్చిల నియోజకవర్గంలో ఉండే ఎవరైతే ఇల్లు రెచ్చగొట్టేసేసి తప్పుడు కేసులు ఇరికిస్తూ ఉన్నారు ఈరోజు చూస్తూ ఉంటే మనకేం సంబంధం లేకపోయినా తెలుగుదేశం నాయకులకు సంబంధించి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వాళ్ళు వాళ్ళు చంపుకుంటే దాంట్లో మనల్ని ఇన్వాల్వ్మెంట్ చేసి మన మీద కేసు పెట్టిన పరిస్థితి ఖచ్చితంగా ఇవన్నీ కూడా వాళ్ళు చేసే తప్పులన్నీ కూడా మన మీద రుద్దే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఇవి టైం వచ్చినప్పుడు నేను కోలషంగా అన్నీ కూడా ఆధారంతో సహా ప్రజల ముందు పెట్టే కార్యక్రమం చేస్తాను ఎందుకంటే రేపు నేను సరెండర్ అవుతూ ఉన్నాను రేపు పదకొండు గంటలు కోర్టులో సరెండర్ అవుతూ ఉన్నాను సరే న్యాయపరంగా కూడా కోర్టుల మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా మనం ఎక్కడా కూడా భయపడకుండా ఫైట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం ఎందుకంటే గడిచిన ఇరవై సంవత్సరాల్లో ఎక్కడా కూడా మనం ఎక్కడ కూడా మన పార్టీకి సంబంధించిన ఎవరం కూడా ఫ్యాక్షన్ హత్యలను మనం ప్రోత్సహించిన పరిస్థితి లేదు వాళ్ళ టైములో వాళ్ళు ఫ్యాక్షన్ మ్యాటర్లను ప్రోత్సహించి ఆ బురద వాళ్ళు పూసుకొని ఆ బురద ఏదో మనకు అంటియాలని చూస్తూ ఉన్నారు నన్ను ఏదో ఒక ఫ్యాక్షన్ నాయకుడు ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు నేను ఎప్పుడు ఫ్యాక్షన్కు దూరంగా ఉంటాం ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి ఇప్పటిదాకా కూడా ఎక్కడా కూడా ఫ్యాక్షన్ మార్టర్లు అనేది మన నియోజకవర్గంలో జరగని పరిస్థితి ఏదైతే రెండు వేల వాళ్ళమ్మ రెండు వేల మూడు ముందు అంటే నైన్టీ నైన్ టూ థౌజండ్ త్రీ టైంలో ఏవైతే ఫ్యాక్షన్ గొడవలు జరిగినాయో ఆ తర్వాత రాజశేఖరరెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎక్కడ కూడా ఫ్యాక్షన్ గొడవలు ముఖ్యంగా పాలనలో జరగకుండా చూసుకొని గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా జరగకుండా ఆ బాధ్యత మనం తీసుకున్నాం మళ్ళీ ఏవైతే ఈ బ్రహ్మారెడ్డి వచ్చిన తర్వాతనే ఈ మళ్ళీ అతని నేర సంస్కృతి ఏదైతే మళ్ళీ పరిచయం చేసి అతను చేసే తప్పులు అతను పూసుకున్న బురద ఏదో మళ్ళీ మనకు మనకు బుయ్యాలని చూస్తా ఉన్నారు ఇవన్నీ కూడా టైం వచ్చినప్పుడు కోలషంగా చాలా చానా చిల్లర ఆరోపణలు చేశారు అన్నిటికి కూడా మనం సమాధానం చెప్పే పరిస్థితి రోజు వస్తుంది దయచేసి కొన్ని రోజులు మనం పట్టాల్సిన అవసరం ఉంది ఏమీ లేదు అంటే ఈ పోలీసులను పెట్టేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినాక కేసులు పెట్టి బెదిరియటం కొత్త కేసులు పెట్టడం అన్ని నానా చేస్తూ ఉన్నారు అన్నీ గమనిస్తూ ఉన్నాం ఎవరు తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రశ్న లేదు టైం వచ్చినప్పుడు అంతకంతకి ఎవరు లెక్క వాళ్ళకి సరిచేసే రోజు ఖచ్చితంగా వస్తుందని కూడా తెలియజేస్తూ నేను నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను ఏదైతే మనం ఒక యజ్ఞంలాగా ఈరోజు ఈ కోడి సంతకాల కార్యక్రమాన్ని జగనన్న పిలుపు మేరకు మనం చేశాము అలాగే కమిటీలు కూడా ఉన్నాయి అవి కూడా ఇచ్చారు ఖచ్చితంగా కూడా నేను నాయకులందరికీ ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను ప్రతి గ్రామం నుంచి కూడా మన పార్టీ ఇచ్చిన విధంగా ఏదైతే ఇచ్చారో ఇచ్చిన విధంగా కూడా కమిటీలు కూడా అన్ని కూడా జాగ్రత్తగా ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో ప్రతి కమిటీలో కూడా కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు కూడా మనం దాంట్లో స్థానం ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇస్తాం కూడా అందరు కూడా కోఆర్డినేషన్ తోటి ఖచ్చితంగా కమిటీలు కూడా త్వరగా పూర్తి చేయాలని సందర్భంగా కోరుకుంటూ ముఖ్యంగా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి నాయకుడికి ప్రతి కార్యకర్తకి నేను చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను కార్యక్రమంలో మనల్ని ఏ రకంగా పోలీసుల చేత నిర్బంధిస్తా ఉన్నారో ఇవన్నీ కూడా దాటుకొని చాలా ధైర్యంగా ముందుకొచ్చి నాయకుల సహకారంతో కింద స్థాయిలో ప్రతి కార్యకర్త కూడా ఈరోజు ఒక నెలలోనే డెబ్బై రెండు వేల నాలుగు వందల యాభై రెండు సంతకాలు చేయించున్నాడంటే దాన్ని మానిటర్ చేసిన మన పార్టీలో ఉండే మన సిబ్బంది ఎవరైతే ఉన్నారో మన వెంకటేశ్వరరావు గారికి దా దాన్ని కోఆర్డినేషన్ చేసిన మన శివ కానీ ఇక్కడ ఉన్న పీకే కానీ మన వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళకి ఉదయపూర్వంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను ఎందుకంటే అందరినీ కూడా మానిటర్ చేశారు దిగ్విజయంగా పూర్తి చేశాం ప్రతి మండలానికి సంబంధించి ఇవన్నీ కూడా ఈరోజు ఇక్కడ నుంచి బయలుదేరి మన నర్సరావుపేట పార్టీ ఆఫీస్కి చేరుస్తాం అక్కడి నుంచి పదమూడో తారీఖు తాడేపల్లి సెంట్రల్ ఆఫీస్ కి పోతే ఆ తర్వాత పదిహేడో తారీఖు గవర్నర్ గారికి ఇచ్చే కార్యక్రమం దిగ్విజయంగా జరగబోతా ఉంది కాబట్టి ఖచ్చితంగా